నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి నేడు విదేశీ పర్యటనలో భాగంగా కెనడాలోని వివిధ రకాలైన వ్యవసాయ పంటలను మరియు వారు తీసుకుంటున్న అధునాతన వ్యవసాయ పద్ధతుల గురించి అడిగి తెలుసుకున్నారు

Around six to seven hundred dollars <coughs> per acre. Around six hundred dollars soybean, seven hundred dollars corn. Corn depends on what corn you want to grow. మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం